హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. ఇప్పుడు చెప్పబోయే ఒక వాస్తవ చిత్రం. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన హాస్పిటల్లోనే నిన్న జరిగిన ఒక యథార్థ సంఘటన. మన హాస్పిటల్కి ఒక అబ్బాయి తన భార్యను తీసుకొని ట్రీట్మెంట్ కోసం వచ్చిండు. ఆ అబ్బాయి ఏమో ఫుల్ వైట్గా ఉన్నాడు, అమ్మాయి ఏమో ఫుల్ బ్లాక్గా ఉన్నది. నేనేమన్నా అంటే, ఏమయ్యా నువ్వేమో అంత వైట్ ఉన్నావు, అంత స్మార్ట్గా ఉన్నావు, ఈ నల్ల పిల్లని ఎట్లా లగ్గం చేసుకున్నావు అన్న. నేను అదేం వెక్కిరింపు కాదు, జస్ట్ మనకు తెలిసిన అబ్బాయి కనుక జస్ట్ ఫన్నీగా అన్నా, జస్ట్ జోక్గా అన్నా. దానికి ఆయన ఏం చెప్తారో చూద్దామని. కాకపోతే అతను చెప్పిన సమాధానం విని నేను మాత్రం షాక్ అయిపోయినా. ఆయన ఏమన్నాడంటే, అవును సార్, అందరూ తెల్ల ఉన్నోళ్ళే లగ్గం చేసుకుందామంటే, అందరూ అందంగా ఉన్నోళ్ళే లగ్గం చేసుకుందామంటే, మరి నల్లగా ఉన్నోళ్ళకు లగ్గాలు కావద్దా, అందంగా లేని వాళ్ళకి లగ్గాలు కావద్దా? నల్లగా ఉన్నోళ్ళు ఎప్పటికీ అట్లనే ఉండిపోవాలనా, అందంగా లేని వాళ్ళు అందరూ ఎప్పటికీ పెళ్ళి కాకుంటే ఉండిపోవాలనా అన్నాడు. వా, ఏం ఆన్సర్ ఇచ్చిండని బాబు. నేను మాత్రం ఈ ఆన్సర్ ఫిదా అయిపోయినా. మీరేమనుకున్నారో ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పండి.